ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి, మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అప్పులు త్వరగా తీరాలి అంటే ఒక మంగళవారం రోజున మీ దగ్గరలో ఎక్కడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి ఇలా చేయండి. అప్పులు జరగటానికి కారణం ఏంటో ముందు తెలుసుకుని ఆ స్వామి దగ్గర ఇలా చేస్తే ఆ స్వామి అనుగ్రహం మనకి కలిగి వెంటనే మనకి ఈ అప్పుల ఊబి నుంచి బయటపడగలుగుతాం. సహజంగా అప్పులు ఎందుకు అవుతాయి అని అంటే మన ఆలోచన విధానాన్ని బట్టి. అధిక మంచితనం ఉన్నా కూడా అప్పులు పాలవుతాం. ఎవరికో ఏదో మంచి చేద్దామని చెప్పి మనం షూరిటీ సంతకాలు పెడుతుంటారు కొంతమంది. ఆ విధంగా వీరు చేయనప్పటికీ కూడా ఆ అప్పులు వీరి మీదకి పడి ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. కొంతమంది రాబడికి మించిన ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వీరికి అప్పుల బాధలో ఎక్కువ అవుతాయి. అంటే రాబడి కన్నా వీరు కట్టేది ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎప్పుడూ మానసికంగా బాధపడుతూనే ఉంటారు. ఈ అప్పులు అనేది సహజంగా అందరికీ జీవితంలో ఏదో ఒక సమయంలో వస్తూనే ఉంటాయి. కానీ మనిషి ఒక సంకల్పం చేసుకోవాలి, ఈ రోజు నుంచి నేను అప్పు అనే పదాన్నే తలవను, అప్పు చేయను, అప్పు ఇవ్వను. అంటే అది ఎలా సాధ్యపడుతుంది అని అంటే మధ్యతరగతి కుటుంబాల్లో ఇది సాధ్యపడదు. కొన్ని ఇళ్ళు కట్టేటప్పుడు కానీ, కొన్ని ఏదైనా మనం ఇంట్లో శుభకార్యాలు చేసేటప్పుడు కానీ అప్పు చేయవలసిన సందర్భాలు వస్తాయి, చేయొచ్చు వాటికి. కానీ మన విలాసాల కోసం, చెడు అలవాట్ల కోసం అప్పులు చెయ్యరాదు. ఈ సంకల్పం ఆ స్వామి దగ్గర తీసుకోండి. ఈ రోజు నుంచి నేను అప్పులు చేయను. దేనికోసం చేయను? విలాసవంతమైన జీవితం గడపటానికి, అలాగే చెడు అలవాట్ల కొరకు నేను అప్పు చేయను అని భగవంతుణ్ణి మనసులో తలుసుకుని, నీ మీద ఆనా, నేను ఈ రోజు నుంచి అలాంటి విషయాల్లో అప్పులు చేయనని చెప్పి భగవంతుడి మీద ఒట్టు పెట్టుకోండి. ఆ తర్వాత మీరు మనసులో ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ప్రతి మంగళవారం కూడా ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి చిమ్మిరి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఆవు పాలతో అభిషేకం చేసి పదకొండు మంగళవారంలో ఆ స్వామిని దర్శించాలి. వెళ్ళినప్పుడల్లా పదకొండు ప్రదక్షిణలు చేయాలి. చేస్తూ ప్రతి ప్రదక్షిణలో మీ భావన ఎలా ఉండాలంటే, ఈ రోజు నుంచి నేను అప్పులు లేని జీవితాన్ని గడుపుతున్నందుకు ఈ స్వామికి కృతజ్ఞతలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉండాలి. నేను చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నాకు ఆకస్మిక ధనలాభం కలిగినందుకు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కృతజ్ఞతలు, యూనివర్స్ కి కృతజ్ఞతలు, గురువుకి కృతజ్ఞతలు అని చెప్పి మీరు మనసులో కృతజ్ఞతాభావం కలిగి ప్రతి సెకను కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. ఇలా పదకొండు మంగళవారములు ప్రతిసారి పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల క్రమక్రమేపీ మీ అప్పులు తీరుతాయి. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఆకస్మిక ధనలాభం అంటే ఎక్కడి నుంచో వచ్చి మనకి పడదు. వాస్తవంగా ఏ చెట్టు నుంచో డబ్బులు రాని మన చేతికి రావు. ఎలా వస్తాయి ఆకస్మిక ధనలాభం అంటే, మీరు ఎప్పుడో ఎవరికో డబ్బు ఇచ్చారు, అది వదిలేశారు, కానీ తెలియకుండానే ఇలా చేయటం వల్ల, పాజిటివ్గా మీరు ఉండటం వల్ల వారికి డబ్బులు అంది ఆ డబ్బులు తీసుకొచ్చి మనకి ఇస్తూ ఉంటారు. మన డబ్బే మనకు వస్తూ ఉంటుంది. లేదు మీరు ఏదైనా ఎక్కడైనా పెట్టుబడి పెట్టారు, అది అనుకోకుండా లాస్లో ఉంది, మీరు ఈ చేస్తున్న రెమెడీ మీరు పాజిటివ్ ఆలోచనతో ఉండటం వల్ల వా ఆ పెట్టుబడి రెట్టింపై మీకు చేరుతుంది. లేదు ఎక్కడైనా ఒక స్థలం కొన్నారు, అది ఉన్నట్టుండి భారీగా పెరిగిపోయి, అంటే లక్షది పది లక్షలుగా పెరిగి మీ చేతికి అందుతుంది. ఇలా ఆకస్మిక ధనలాభం అంటే ఈ రకంగా మనకి చేతికి అందుతుంది. అలాంటి ఆకస్మిక ధనలాభం కలగాలన్నా, మీ అప్పులు క్షణంలో తీరాలి అన్నా మీరు నమ్మకంతో పదకొండు మంగళవారంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఇలా చేయండి. దీంతో పాటుగా తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతినిత్యం పాజిటివ్గా ఆలోచిస్తూ ఒక అరగంట సేపు ధ్యానం చేస్తూ యూనివర్స్ తో మమేకమవుతూ అఫర్మేషన్ చేస్తూ ఉండండి. అలాగే విజువలైజేషన్ కూడా ప్రతి సెకండ్ చేస్తూ ఉండాలి. నేను ఈ రోజు నుంచి అప్పులేని జీవితాన్ని గడుపుతున్నాను, నేను డబ్బుతో నిరంతరము హ్యాపీగా ఆనందంగా ఉన్నందుకు యూనివర్స్ కి కృతజ్ఞతలు అని చెప్పుకుంటూ ఉండాలి. అప్పు అనే పదాన్ని మ్యాక్సిమం తలవకుండా ఉండండి. ఈ రోజు నుంచి అప్పు చేశాను, నాకు అప్పులు ఉన్నాయని పదే పదే మనసులో ఒక్కరోజు కూడా తలవద్దు. ఈ సంకల్పం తీసుకున్నాక ప్రతి సెకండ్ మీరు డబ్బుతో ఉన్నారు. ఈ సంవత్సరం నాకు ఒక కోటి రూపాయలు ఇన్కమ్ వస్తుంది, మీకు ఒక యాభై లక్షలు అప్పు ఉంది అనుకుందాం, కోటి రూపాయలు ఇన్కమ్ వస్తుందని వచ్చినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పండి. కోటి రూపాయలు వచ్చినప్పుడు యాభై లక్షల అప్పు మీరు క్లియర్ చేసుకున్నట్టుగా ఫీల్ అవ్వండి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ధ్యానంలో మీకు డబ్బు వచ్చినట్లుగా, అది ఎలా వచ్చినట్టు, మీరు ఉద్యోగస్తులైతే మీకు ఏదో స్థలం ఉంటే ఆ స్థలం ఎక్కువ రేటు అమ్ముడు పోయి దాని నుంచి మీకు ఇన్కమ్ సోర్స్ వచ్చినట్టుగా, లేక మీకు ఏదైనా ఇంక్రిమెంట్ వచ్చినట్టుగా, ప్రమోషన్ వచ్చినట్లుగా, లేక మీకు ఏదైనా ఆస్తులు ఉంటే ఉన్నట్టుండేది భారీగా పెరిగిపోయినట్లుగా ఇలా ఫీల్ అవుతూ పాజిటివ్గా చేయండి. ఆ రకంగా మీకు ఆకస్మిక ధనలాభం కలిగి మీ అప్పులు తీరిపోయి మీరు సొంత ఇంటి కల కావచ్చు, మీ కోరికలు ఏదైనా కావచ్చు నెరవేర్చుకోగలుగుతారు. అప్పులు ఉన్నవి అనే భావనే చాలా తప్పు. ఎంతసేపు నాకు అప్పు ఉంది నాకు అప్పు ఉంది అని బాధపడుతూ ఉంటే law of attraction ప్రకారం మనకి ఇంకా బాధలే ఎదురవుతూ ఉంటాయి, కష్టాలే ఎదురవుతూ ఉంటాయి, ఇంకా అప్పులే మనకి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి నాకు ఎటువంటి అప్పు లేదు, నేను చాలా ఆనందంగా ఉన్నాను, పాజిటివ్గా ఉన్నాను, పాజిటివ్ వైబ్రేషన్తో ఉన్నాను, పాజిటివ్ ఆలోచనతో ఉన్నాను, నేను డబ్బుని ఆకర్షించగలను, నేను నిరంతరం డబ్బుని ప్రేమిస్తూ ఉన్నాను అని చెప్పి మనసులో సంకల్పం చేసుకోండి. దీంతో పాటుగా మీరు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో డబ్బుల్ని లెక్క పెడుతూ ఉండండి. అదేవిధంగా డబ్బులు పట్టుకుని dear money, I'm so sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm so sorry, please forgive me, thank you, I love you అని చెప్పి ప్రేమగా ఈ పదాల్ని ఒక ఇరవై సార్లు, నలభై సార్లు, ఓపికంటే నూట ఎనిమిది సార్లు రోజు చేయండి. ఇలా చేయటం వల్ల మీకు అప్పులు తీరిపోతాయి, ధనాన్ని ఆకర్షించగలుగుతారు, జీవితంలో మీరు అనుకున్న కోరికల్ని ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతారు. మరి మీకు నమ్మకం ఉందా? ఆచరించి చూడండి. All the best. God bless you.
నమస్కారం అండి, నా పేరు మధు. అనారోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నానండి. మా మావయ్య గారి సలహా మేరకు డాక్టర్ jkr గారిని కలవడం జరిగింది. ఆయన ఇచ్చిన రెమెడీస్తో నా ఆరోగ్యం చాలా బాగా కోలుకున్నాను నేను. నా పేరు కూడా కరెక్షన్ చేశారు. నా బ్యాక్ పెయిన్తో నేను చాలా ఇబ్బంది పడ్డాను. బ్యాక్ పెయిన్ కూడా చాలా త్వరగానే తగ్గి బాగా కోలుకున్నానండి. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా నాకు సెట్ అవ్వలేదు. jkr గారు చెప్పిన సలహా మేరకు నేను మంత్రాలు అవి చదవటం, జపించడం జరిగింది. ఆర్థిక పరంగా కూడా jkr గారి దగ్గరికి వచ్చిన తర్వాత చాలా బాగా నాకు అనిపించిందండి. నాకు ఇద్దరు మగపిల్లలు పుడతారని చెప్పారు. అట్లానే నాకు ఇద్దరు మగపిల్లలు, నా కుటుంబం కూడా చాలా బాగుంది. ఆయన దగ్గరకు వచ్చిన తక్కువ సమయంలోనే బాగా రిజల్ట్స్ తెలుస్తున్నాయి. నాకు ఆయన మీద పూర్తి విశ్వాసంతోనే ఇప్పటికి కూడా నేను ఆయన్నే ఫాలో అవుతున్నానండి. jkr గారికి నా కృతజ్ఞతలు.